అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. దేవయాని అక్కడ హాస్పిటల్లో నర్స్కి ఫోన్ చేసి సెప్టెంబర్ 2 తారీఖున ఇలాగ లక్ష్మి అనే ఆవిడ మీ హాస్పిటల్లో డెలివరీ అయింది, కొంచెం రికార్డ్ చూసి చెప్తారా అనగానే ష్యూర్ మేడం లైన్లో ఉండండి అని చెప్పి రికార్డ్ చూస్తుంది. లైన్లోనే ఉన్నాను చెప్పండి అని చెప్పి దేవి అని అన్నతోని అవునండి మీరు చెప్పిన డీటెయిల్స్ కరెక్టే, లక్ష్మి అనే ఆవిడ ఆ రోజు డెలివరీ అయింది అనగానే పాప పుట్టింది కదా అని చెప్పి దేవి అని ఆత్రంగా అడుగుతూ ఉంటే లేదండి కవల పిల్లలు పుట్టారు, ఒక పాప ఒక బాబు అని చెప్పి అనగానే ఇటు దేవి అని షాక్ అయిపోతుంది. నా గెస్ రైట్ అయింది మనీషా, కవల పిల్లలంట, అంటే లక్ష్మికి బాబు కూడా ఆంటీ అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత మనీషా గుర్తొస్తుంది, ఒకసారి సంయుక్త శారీలో ఉన్నప్పుడు అమ్మ అని చెప్పి జున్ను వచ్చి హగ్ చేసుకుంటాడు కదా, ఆ సీన్ గుర్తొస్తూ ఉంటుంది మనీషాకి. అంటే జున్ను లక్ష్మి కొడుకే అయి ఉంటాడేమో ఆంటీ, మనం ఒకసారి ఈ జున్నుకి అలాగే లక్ష్మికి DNA test చేయిస్తే అని చెప్పి అనగానే ఇప్పుడు అదంతా ఎందుకులే మనీషా, మనం ఎలాగోలా కనుక్కుందాము అని చెప్పి దేవి అని అంటుంది. తర్వాత దేవ్యాని అంటుంది, ఇప్పుడిప్పుడే మిత్ర నీ వైపు మొగ్గు చూపిస్తున్నాడు, మీ ప్రేమ మళ్ళీ చిగురిస్తుంది, నువ్వు ఎలాగా ఈ ప్రేమని పెళ్లి పీటల దాకా తీసుకెళ్ళాలి అని చెప్పి ఆలోచించు. వన్స్ మీ ఇద్దరు పెళ్ళి అయిపోయిందనుకో ఇక లక్ష్మి ఏమీ చేయలేదు, సో మీ పెళ్లి మీద కాన్సన్ట్రేట్ చేయి, పెళ్ళి ఎలా జరగాల ఇదే ఆలోచించు, ఇదే మెయిన్ నీ టార్గెట్ అని చెప్పి దేవి అని అన్నతోని కరెక్ట్గా చెప్పారంటీ, నేను ఇప్పుడు ఈ కృష్ణాష్టమిని నాకు తగ్గట్టుగా వాడుకుంటాను అని చెప్పి మనీషా ఒక ప్లాన్ ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క జాను వివేక్ ఇక ఒక దగ్గర అటు జున్నుని లక్కీని నించోపెట్టి రకరకాల స్టిల్స్తోని ఫొటోస్ తీస్తూ ఉంటారు. ఇక వివేక్ ఫోటో తీస్తూ ఉంటే పోజ్ ఏం బాగోదు అని చెప్పి జాను అంటూ ఉంటే, చిన్నప్పటి నుంచి ఎన్నిసార్లు కృష్ణుడి గెటప్ నేను వేశాను, నువ్వు నాకు చెప్తున్నావా అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, హలో నేను కూడా చిన్నప్పటి నుంచి చాలానే వేశాను గోపిక గెటప్, నాకు చెప్తున్నావా అని చెప్పి జాను అంటూ ఉంటే వివేక్ అంటాడు, ఇప్పుడు ఎవరు బాగున్నారు ఏంటనేది ఒక టెస్ట్ పెట్టుకుందాము, నేను కృష్ణులా రెడీ అవుతాను, నువ్వు గోపికలా రెడీ అవ్వు, ఎవరు బాగుంటారో చూద్దాము అనగానే అప్పుడు జాను అంటుంది, నువ్వు నా చేతుల్లో ఓడిపోవడం నాకు ఇష్టం లేదు అందుకే అని చెప్పి అంటుంది. వీళ్ళు ఇలా గొడవ పడుతున్నారని చెప్పి అప్పుడు లక్కీ జున్నులు అంటారు, మీ గొడవ అయిపోయాక చెప్పండి, మా ఫోటోల తర్వాత ఇద్దరు అని చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తారనమాట. ఇక పక్కకు వచ్చాక లక్కీ అంటుంది, జున్ను నిన్ను నిజంగా అర్జున్ బాబానే రెడీ చేశాడా, అంటే లక్ష్మీ అమ్మ రెడీ చేయలేదా అని చెప్పి అనగానే ఇక అప్పుడు జున్ను అంటాడు, లక్కీ నీకు ఒక నిజం చెప్పనా, సంయుక్త ఆంటీ మా అమ్మ ఇద్దరు ఒకటే, వేరు వేరు కాదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. అదే టైంకి అక్కడికి జయదేవ్ అరవింద వస్తారు, ఇటు వివేక్ అలాగే జానులు కూడా వస్తారనమాట. ఇక అప్పుడు నేను ముందే గెస్ చేశానా, నాకు తెలుసు వాళ్ళిద్దరు ఒకటే అని చెప్పి లక్కీ అంటూ ఉంటే ఇక అరవింద జయదేవ్ అంటారు, అవునమ్మా సంయుక్త ఆంటీ లక్ష్మీ అమ్మ ఇద్దరు ఒకటే, మరి ఎందుకు మన ఇంట్లో అలా సంయుక్త ఆంటీలాగా వచ్చింది, దానికి ఏంటి రీజన్ అని చెప్పి లక్కీ అంటూ ఉంటే ఇక అరవింద అంటుంది, మన ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి లక్ష్మీ అమ్మ సంయుక్తలాగా వచ్చింది, అప్పుడు దాకా ఇప్పుడు ఈ నిజం ఎవరికి చెప్పొద్దమ్మా, నీకు తెలిసింది కదా అన్నట్టుగా చెప్తూ ఉంటే ఎవరికి చెప్పొద్దా అని చెప్పి అంటూ ఉంటే ముఖ్యంగా అదిగో మనీషా ఆంటీ దేవయానికి మీ నాన్నకి చెప్పొద్దమ్మా, సరేనా అని చెప్పి అనగానే అవును అమ్మ కూడా అదే చెప్పింది అని చెప్పి జున్ను అంటాడు. సరేలైతే ఎవరికీ చెప్పను అని చెప్పి లక్కీ అంటుంది. ఇప్పుడు నేను అర్జెంటుగా వెళ్ళి లక్ష్మీ అమ్మని కలవాల్సిందే అని చెప్పి జున్ను అలాగే లక్కీ అక్కడి నుంచి వెళ్తారు. ఆ తర్వాత అరవింద అంటుంది, పోన్లేండి, ఇన్ని రోజులకి నాకు చాలా మానసిక శోభ ఎక్కువైపోయింది, పిల్లలకి నిజం తెలియలేదు, అదే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని ఇన్ని రోజులకి వాళ్ళకి నిజం తెలిసిపోయింది అనగానే ఇక జయదేవ్ అవును ఇప్పుడు కొంచెం మనసు ప్రశాంతంగా ఉంది అని చెప్పి అంటారు. ఆ తర్వాత వివేక్ అంటాడు, అన్నయ్య కూడా నిజం తెలుసుకుంటే బాగుండు వదినే అని చెప్పి అనగానే ఇక అరవింద ఆ డెసిషన్ లక్ష్మి తీసుకోవాలి, లక్ష్మి ఒప్పుకుంటే మిత్రకు కూడా నిజం చెప్పేయచ్చు అని చెప్పి అంటుంది. ఇదిగో అక్క ఒప్పుకోవట్లేదుగా అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక జాను అంటుంది, అది మామయ్య మీరే ఎలాగో అలా చెప్పండి, మీరు చెప్తే అక్క ఎలాగైనా ఒప్పుకుంటుంది అనగానే సరే చెప్పి చూస్తాను అని చెప్పి జయదేవ్ అంటారు. మరోపక్క రూమ్లో లక్ష్మి ఒకతే ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడికి జున్ను లక్కీ వస్తారు. ఇక లక్కీ ఒకలా చూస్తూ ఉంటే ఇక అప్పుడు లక్ష్మి అంటుంది, ఫోటో సెషన్ అయిపోయిందా లక్కీ అనగానే లక్ష్మి అమ్మ అని చెప్పి హక్ చేసుకుంటుంది. ఇక అదే టైంకి అక్కడికి అరవింద, జయదేవ్, వివేక్, జాను వస్తారు. ఇక అవును నిజం చెప్పాం అన్నట్టుగా సైగిల్ చేస్తూ ఉంటారు జయదేవ్, అరవింద లక్ష్మితోని. ఇక అప్పుడు ఒప్పేసుకుంటుందనమాట, అమ్మ నువ్వు లక్ష్మి అమ్మని నాకు తెలిసిపోయింది, జున్ను నాకు నిజం చెప్పాడు, ఇక నువ్వు సంయుక్త ఆంటీలాగా ఈ ఇంట్లో ఎందుకున్నావో కూడా నానమ్మ తాతయ్య చెప్పారు, నేను ఈ నిజం ఎవ్వరికీ చెప్పను, మీకు మాటిస్తున్నాను అని చెప్పి ప్రామిస్ వేసి మరి లక్కీ చెప్తూ ఉంటే, లక్కీ నువ్వు నన్ను కనిపెట్టేశావు ఎప్పుడో జున్ను కన్నా ముందే, కాకపోతే నీకు అబద్ధం చెప్పానమ్మా సారీ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, పర్లేదులే అమ్మా, అయినా జున్ను కూడా నిజం చెప్పలేదు కదా, ఏం పర్లేదులే, ఏదో ఒక రీజన్తోనే కదా నువ్వు నిజం చెప్పలేదు, నేను ఎవరికి నిజం చెప్పను సరేనా అని చెప్పి అంటూ ఉంటుంది లక్కీ. నిజంగా నువ్వు నన్ను కనిపెట్టావు, చాలా బ్రిలియంట్వి నువ్వు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఆ తర్వాత ఇక సరే ఈ నిజం ఎవరికి చెప్పకండి, బయటికి వెళ్ళి ఆడుకోండి అని చెప్పి అనగానే అలాగే అమ్మా అని చెప్పి జున్ను లక్కీ అక్కడి నుంచి వచ్చేస్తారు. ఆ తర్వాత ఇక అరవిందతో అంటుందన్నమాట లక్ష్మి, ఇన్ని రోజులు పిల్లలకి నిజం చెప్పలేదే అని చెప్పి మనసులో కొంచెం బాధ ఉండేది, ఈరోజు వాళ్ళకి నిజం చెప్పేశాను, కొంచెం మనసు తేలిగ్గా ఉంది అత్తయ్య గారు అనగానే మేము కూడా అదే అనుకున్నామమ్మా అని చెప్పి అరవింద అంటుంది. ఓన్లే పిల్లలకి నిజం తెలిసింది ఆ చాలు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు అరవింద ఇప్పుడు లక్ష్మికి ఇంకొక పెద్ద గండం ముంచొచ్చింది అని చెప్పి అనగానే ఏంటిది ఏమైంది, మిత్రకి గారికి ఏమైనా గండమా అని చెప్పి లక్ష్మి అంటుంది. మిత్రకి కాదు ఇప్పుడు నీకు రాబోయే కష్టం అని చెప్పి అరవింద అంటుంది. ఏంటది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే మనీషా రూపంలో రాబోతుంది, ఎందుకంటే ఇప్పుడిప్పుడే మిత్ర మనీషా వైపు మొగ్గు చూపిస్తున్నాడు, తన మీద ఇష్టం పెంచుకుంటున్నాడు, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండకపోతే అసలు ఇదంతా కాదు, నువ్వు లక్ష్మి అని చెప్పకపోతే నువ్వు చాలా ఇబ్బంది పడిపోతావు ఫ్యూచర్లో మనీషా వల్ల అనగానే అదంతా ఏముండదు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక ఇప్పుడు లేదక్క కావాలని చెప్పి ఇక మనీషా చాలా దగ్గర అవుతుంది బావగారికి, నిజం చెప్పేసి అనగానే ఇటు పక్క నుంచి వివేక్ అవును వదిన మా అమ్మ కూడా అగ్నికి ఆద్యం పోస్తున్నట్టు కావాలని చెప్పి అన్నయ్యకి ఎక్కిస్తూ ఉంది, నువ్వు ఎలాగైనా చెప్పేసి వదిన అని చెప్పి ఇటు నుంచి అరవింద జయదేవ్ కూడా చెప్తూ ఉంటే లేదు లేదు ఇప్పుడిప్పుడే నేను లక్ష్మి అని చెప్పలేను, నేను ఆయనకి దగ్గర కాలేను, ఇప్పుడే ప్రజెంట్ నేను సంయుక్తలాగే ఉండాలి, అసలు నేను లక్ష్మి అని చెప్పేస్తే ఇంకేమన్నా ఉందా, అసలు నేను ఆ మనీషా తన చేతిలో ఎవిడెన్స్ ఉంది, అత్తయ్య గారిని మళ్ళీ జైలుకి పంపించే ఇది ఉంది, అలాగైనా నేను సంయుక్త రూపంలోనే ఉండి ఆ ఎవిడెన్స్ తీసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటే, నా గురించి పట్టించుకోకు, ఏదో ఒకటి జరగాల్సింది జరుగుతుంది, నువ్వు మిత్రకి దూరం అయితే నేను చూడలేను అని చెప్పి అరవింద అంటూ ఉంటే, లేదత్తయ్య గారు ఈ ఇంటి పరువు నాకు చాలా ముఖ్యం, నన్ను ఈ విషయంలో ఎవరు బలవంత పెట్టకండి అని చెప్పి అక్కడి నుంచి లక్ష్మి వెళ్ళిపోతుంది. వీళ్ళు ఎంతగా చెప్పినా కూడా. మరో పక్క బయట జున్ను అలాగే లక్కీ ఆడుకుంటూ ఉంటారనమాట. ఇక దూరంగా మనీషా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఇక పైన రూఫ్ దగ్గర ఇటు దేవయాని రెడీగా ఉంటుందన్నమాట. పైన కుండి ఇటు లక్కీ మీద పడేలాగా చేద్దాం అన్నట్టుగా. ఇక వేనా వేనా అని చెప్పి పైనుంచి దేవయాని సైకిల్ చేస్తూ ఉంటే అప్పుడే వద్దు అప్పుడే వద్దు అన్నట్టుగా సైకిల్ చేస్తూ ఉంటుందన్నమాట మనీషా. ఎవరైనా వస్తే అంటే మెయిన్గా మెయిన్ డోర్ నుంచి మిత్ర రావడం గమనిస్తుందన్నమాట మనీషా. ఇప్పుడు వేయండి ఆంటీ అని చెప్పి సైకిల్ చేయడంతోనే ఇక కరెక్ట్గా ఆ కుండి పైనుంచి విసిరేసి ఇక దేవయాని గబగబా కిందకు వస్తూ ఉంటుంది. ఇటేమో మనీషా లక్కీ అని చెప్పి గట్టిగా అరిచి ఇక లక్కీ దగ్గరికి వెళ్ళి లక్కీని కాపాడినట్టుగా పక్కకు లాగుతుందన్నమాట కుండి పడకుండా. ఇక ఇదంతా చూస్తూనే ఉంటాడనమాట మిత్ర. అమ్మ ఎంత పెద్ద ప్రమాదం తప్పింది లక్కీకి, మనీషా కాపాడింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ లోపల ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అక్కడికి వస్తారనమాట. ఎంత పెద్ద గండం తప్పింది, ఏంటి ఏమైంది అసలు అని చెప్పి అనగానే ఇటు దేవయాని కూడా వచ్చేస్తుందనమాట. అందరూ కిందే ఉంటారు. ఇకప్పుడు చెప్తుందనమాట మనీషా, లక్కీ తలపైన కుండి పడబోతూ ఉంటే నేనే పక్కకు లాగాను అని చెప్పి ఇటు మిత్ర కూడా చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు దేవయాని అంటుంది, అసలు ఈరోజు మొన్నైతే మిత్రని కాపాడావు నీ ప్రాణాలకు తెగించి, ఇప్పుడేమో లక్కీని కాపాడావు అని చెప్పి అంటూ ఉంటుంది. అసలు ఎందుకు ఇంత పిచ్చి ప్రేమ, కుండి వచ్చి నీ తల మీద పడుంటే నీకేమైనా అయి ఉంటే అని చెప్పి దేవయాని అంటూ ఉంటే, అంతదాకా నేను ఆలోచించలేదంటీ, లక్కీ నా ప్రాణం, మిత్ర నా ప్రాణం, వాళ్ళిద్దరూ నా వాళ్ళు, వాళ్ళిద్దరికి ఏమి కానివ్వని నేనుండగా అని చెప్పి మనీష అంటూ ఉంటే ఇకప్పుడు దేవయాని అంటుంది, మిత్ర నీ మెడలో ఏమీ తాళి కట్టలేదు, నీ పేగు తెంచుకొని లక్కీ కూడా పుట్టలేదు, ఎందుకు అంత ఇదిగా ప్రేమ ప్రేమ పెంచుకుంటున్నావు, పెళ్లి చేసుకుంటాడో కూడా లేదో తెలియదు కదా అన్నట్టుగా దేవి అని చెప్తూ ఉంటే, ఏమో ఆంటీ నా వాళ్ళు అనుకున్నాను, వాళ్ళ కోసం నేను ఏదైనా చేస్తాను అని చెప్పి ఇలా అంటూ ఉంటుందన్నమాట. ఇక వీళ్ళ మాటలు విన్న ఇటు అరవింద, జయదేవ్, లక్ష్మికి కోపం వస్తూ ఉంటుంది. దేవి అని అంటుంది, ఎవరి కళ్ళు పడ్డాయో ఏమో, దిష్టి తగిలింది, వాళ్ళ కళ్ళు మామూలు కాదు, వాళ్ళు చూసారంటే భస్మం అయిపోవాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అరవింద అంటుంది, ఇప్పుడు ఏమైందని లక్కీ బాగానే ఉందిగా అనగానే, ఇప్పుడు బాగానే ఉంది కాబట్టి మనం అందరం హ్యాపీగా ఉన్నాం, ఏమైనా అయి ఉంటే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇటు జయదేవ్ అంటారు, ఇక్కడ ఉన్న అందరూ కూడా మన వాళ్ళే కదా, ఎవరి కళ్ళు అంత ఇదిగా దిష్టి అది ఇది అని చెప్పి అంత పెద్ద మాటలు అంటున్నావు అనగానే, కొంతమంది కళ్ళు అంతేలే బావగారు మీకు తెలీదు అని చెప్పి అనగానే ఇటు వివేక్ అంటాడు, అమ్మ నువ్వేమన్నా I స్పెషలిస్ట్వా ఏంటి, ఐస్ గురించి అది ఇదిగా మాట్లాడుతున్నావు అనగానే, జోక్ లేక వివేక్, జరిగింది చెప్పాను, అయినా కొంతమంది దిష్టి అంతేలే, ఎంత చెప్పినా తక్కువే అని చెప్పి దేవి అని అంటుంది. ఆ తర్వాత ఇక దేవి అని అంటుంది, మొత్తానికి ఆ రోజు మిత్రని కాపాడావు, ఈ రోజు లక్కీని కాపాడావు, నిజంగా నీకు చాలా డేర్ అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు మనీష అంటుంది, డేర్ అది ఇది కాదంటే వాళ్ళు నా వాళ్ళు అనుకున్నాను, అయినా ఆ దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు కాబట్టి నేను వాళ్ళిద్దరిని కాపాడుకోగలిగాను, దేవుడు ప్రతిసారి అవకాశం నాకు ఇస్తే చాలు అని చెప్పి అక్కడి నుంచి మనీషా వెళ్ళిపోతూ ఉంటే, ఒక నిమిషం మనీషా అందరూ వినండి అని చెప్పి మిత్ర ఇలా చెప్తూ ఉంటాడు. మంచో చెడో తప్పో ఒప్పో నాకు తెలీదు, నేను మాత్రం ఒక డెసిషన్ తీసుకున్నాను, మనీషాని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి మిత్ర చెప్పడంతో ఇక అక్కడున్న లక్ష్మి షాక్ అయిపోతుంది. ఒక్కసారిగా మిత్రగారిలో ఈ మార్పు ఏంటి అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇక అరవింద జయదేవ్ భయపోయినట్టే ఇక మిత్ర ఇలా చెప్పేసరికి అందరూ షాక్లో ఉంటారు.